హనుమాన్ జయంతి సందర్భంగా హనుమంతుని విగ్రహంతో మల్కాజ్‌గిరి చౌరస్తా మీదుగా బజరంగ్ దళ్ యువసేన ఆధ్వర్యంలో నిర్వహించిన హనుమాన్ విజయోత్సవ ర్యాలీ. ఈ బైక్ ర్యాలీలో 5 లక్షల మందితో మల్కాజ్‌గిరి, నేరేడ్మెట్, మౌలాలి, లాలాపేట్, కీసర, వాణినగర్, సికింద్రాబాద్, ఘట్కేసర్ బజరంగ్ దళ్ రాష్ట్ర వ్యాప్తంగా సభ్యులు పాల్గొంటారని వారు తెలిపారు.
తాడుబాను ఆంజనేయ స్వామి టెంపుల్ వరకు ఈ బజరంగ్ దళ ఆధ్వర్యంలో వీర హనుమాన్ విజయ యాత్ర ఏదైతే జరుగుతుందో ఆ యొక్క కార్యక్రమానికి మొత్తం ఘట్కేసర్, లాలాపేట్ మరియు బాలాజీ నగర్, కుషాయిగూడ, నేరేడ్మెట్ మరియు ఆనంద్ బాగ్, మల్కాజ్గిరి నుంచి పెద్ద ఎత్తున యువకులు ఈ బైక్ ర్యాలీలో పాల్గొని ఇక్కడ నుంచి కొన్ని వందల సంఖ్యలో బైక్ రామమందిరం కూడా జరుగుతుంది. ఏదైతే గౌలిగూడ రామ మందిరంలో వీర హనుమాన్ విజయయాత్ర నిర్వహించుకుంటున్నామో, ఓల్డ్ సిటీలో ఉన్న మైనారిటీల నుంచి మన హిందువులకు రక్షణ కోసం అక్కడ ఓల్డ్ సిటీలో ఉన్న హిందువుకి ఏమాత్రం ఆపద కలిగినా, ఏమాత్రం ఇబ్బంది కలిగినా కూడా సిటీ మొత్తం నుంచి కూడా హిందువులు కదిలి వచ్చి వాళ్ళ భర్తం పడతారనే ఒక భయం వాళ్ళు సృష్టించాలని గతంలో ఉన్న బజరంగ్ దళ్ పెద్ద వాళ్ళు ఈ యొక్క అదే క్రమంలో పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ఈ యొక్క ర్యాలీ చేరుతుంది. ఇప్పుడు దాదాపుగా 5 లక్షల బైకులు ఈ యొక్క ర్యాలీలో పాల్గొంటుంది. ఇది గిన్నీస్ రికార్డులో కూడా చోటు చేసుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున యువకులు గ్యాదర్ అయ్యే ఏదైనా ర్యాలీ ఉంది భారతదేశంలో అంటే అది భాగ్యనగర్లో జరిగే వీర హనుమాన్ విజయ యాత్ర మాత్రమే అని కూడా ఇందువల్ల తెలియజేసుకుంటున్నాను.